గ్రేటర్ హైదరాబాద్ లో ఎక్కడ చూసినా రోడ్లు గుంతలమయమై కనిపిస్తున్నాయి. అడుక్కో గుంత ఏర్పడడంతో వాహనదారులు చుక్కలు చూస్తున్నారు. జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి ఇంటికి కూతవేటు దూరంలోనే ఈ గుంతలు దర్శనమిస్తున్నాయి. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లో ప్రధాన రహదారిపై ఈ గుంతలతో నిత్యం నరకం అనుభవిస్తున్నారు. గత వారం రోజులుగా పడుతున్న వర్షాలకు నగరంలో రోడ్లన్నీ దెబ్బతిన్న పరిస్థితి ఉంది. వాహనాలు కాస్త స్పీడ్ గా వెళితే స్కిడ్ అయి రైళ్లతో కింద పడిపోతున్నారు. దీంతో వీలైనంత త్వరగా గుంతలు పూడ్చివేయాలని వాహనదారులు కోరుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు.
బంజారా హిల్స్ లోని రోడ్ నెంబర్ 12 లో అయితే ఈ మధ్య కాలంలో కురుస్తున్న వర్షాలకైతే రోడ్లు చాలా వరకు అయితే డ్యామేజ్ అవుతున్నాయి. కేవలం బంజారా హిల్స్ లో అనే కాదు, చాలా చోట్ల అటు జూబ్లీ హిల్స్ లో, బంజారా హిల్స్ లోని కొన్ని కొన్ని లోతట్టు ప్రాంతాల్లో, అదే విధంగా స్లమ్ ఏరియాలో కూడా చాలా అయితే రోడ్ అయితే డ్యామేజ్ అవుతుంది. కానీ ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే మెయిన్ రహదారి ఇది, రోడ్ నెంబర్ 12 అనేది కూడా చాలా మెయిన్ రహదారి. ఇక్కడ నుంచి అటు విరించి వెళ్లే రూట్ కానివ్వండి, అదే విధంగా ఇటు ఫిలిం నగర్ వెళ్ళే రూట్ కానివ్వండి, మెయిన్ రూట్ ఇదే అవ్వడం అనేది కూడా కొద్ది వరకు చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రూట్ అనేది ఎక్కువగా ఎంచుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటు హైదరాబాద్ నుంచి వచ్చే ప్రతి ఒక్కరు అటు హైటెక్ సిటీ వెళ్లే వాళ్ళు, అదే విధంగా ఫిలిం నగర్ వెళ్లే వాళ్ళు కూడా ఈ దారిని ఎంచుకుంటారు. అటు ఆఫీస్ ముగించుకొని వెళ్ళే రూట్ అని చెప్పి కూడా ఇది చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోడ్ అంతా కూడా కంప్లీట్ గా కచ్చర కచ్చర ఉంది. మనం చూసుకుంటే కంప్లీట్ గా ఇక్కడ మట్టితో కూడి, అదే విధంగా వర్షపు నీరు కూడా ఇక్కడ జామ్ అయితే కనిపిస్తుంది. దీనిపైన ఇప్పటి వరకు కూడా ఇది చాలా రోజుల నుంచి మనం చూసినట్టయితే చాలా రోజుల నుంచి రోడ్డు ఈ రూట్ అంతా కూడా ఇలానే ఉంటుంది. కానీ అటు జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఇప్పటి వరకు దీనిపైన ఎటువంటి చర్యలు అయితే తీసుకోవట్లేదు. చూడండి, మనం ప్రజెంట్ విజువల్ లో చూసుకునేది ఇక్కడ మొత్తం వాటర్ స్టోరేజ్ అయ్యింది. అక్కడ వచ్చే వాహనాలు అన్ని కూడా దానిపై నుంచే వెళ్తున్నాయి. అదే విధంగా మట్టి మొత్తం. సో ఒకవేళ హెవీ స్పీడ్ లో కనుక బైక్ పైన వస్తే కనుక ఖచ్చితంగా బైక్ స్కిడ్ అయ్యే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. సో ఈ నిన్న కురిసిన వర్షానికి ఈ మాత్రం జామ్ అయింది కాబట్టి రానున్న రోజుల్లో ఈ 1 వీక్ వరకు కూడా ఇంకెక్కువగా వర్షాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇంకా ఇదంతా కూడా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది. అందులో అటు నుంచి వచ్చే వాటర్, ఇటు నుంచి వచ్చే వాటర్ మొత్తం ఇక్కడ ఈ గుంతల్లో స్టోర్ అవ్వడం వల్ల కూడా ఇక్కడ నుంచి టూ వీలర్ పైన వెళ్లే వాళ్ళు మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక గత 2 రోజుల కిందట కూడా ఇక్కడ ఒకరు ఇద్దరు అంటే పడేలాగా కూడా అయిపోయిందంట. అంటే ఎట్లా అంటే కింద పడ్డారు అని చెప్పి కూడా కొంతమంది అయితే చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ లోతటు ఈ డ్యామేజ్ అయిన రోడ్డు వల్ల కూడా ఎక్కువగా బండి స్కిడ్ అవ్వడమే కాకుండా టూ వీలర్ పైన వచ్చే వాళ్ళు కూడా అందులో ఇరుక్కోవడం కూడా కొన్నిసార్లు అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే మ్యాన్ హోల్ కూడా ఉంది. మనం ఇక్కడ చూసినట్టయితే ఆ మ్యాన్ హోల్ చూడండి, ఆ మ్యాన్ హోల్ కంప్లీట్ గా దానిపై నుంచి మట్టి పోసి కంప్లీట్ గా మూసేశారు. సో ఇక్కడ ఏదైతే ఈ గ్యాప్ ఉందో ఈ గ్యాప్ లో నుంచి కూడా ఇక్కడ మ్యాన్ హోల్ లో ఓవర్ ఫ్లోటింగ్ అవుతుంది కనుక అందులో నుంచి కూడా ఆ మ్యాన్ హోల్ నుంచి కూడా బయటికి వాటర్ అయితే లీక్ అవుతుందని అయితే చెప్తున్నారు. సో ఇదంతా కూడా ఖచ్చితంగా ఎందుకంటే మన మేయర్, మన జిహెచ్ఎంసీ మేయర్ కూడా ఇక్కడే ఉంటుంది, తను ఈ పక్కనే ఉంటుంది కాబట్టి తను కూడా వీలైతే వాళ్ళ ఇంటి దగ్గర నియర్ బై లొకేషన్ లో ఉంది కాబట్టి ఒకసారి మేడం మీరు వచ్చి ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఎక్కువగా క్రౌడ్ ఉండే రద్దీ ఉండే ప్రాంతం కాబట్టి ఇది కొన్ని వేల సంఖ్యలో ఈ రూట్ లో రవాణా జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా దీనిపైన వీలైనంత తొందరగా చర్య తీసుకుంటే బాగుంటుందని చెప్పి కూడా కోరుకుంటున్నాం మేడం. ఎందుకంటే గతంలో కూడా చాలా మంది ఇక్కడ చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వడం జరిగింది. అదే విధంగా చాలా మంది కింద పడ్డారు. సో హెవీ పికప్ తో వస్తే కనుక బండి ఇక్కడ కంట్రోల్ అవ్వదు. ఒకవేళ కంట్రోల్ అవ్వకుండా ఏదైనా అయినా కూడా అదుపు తప్పి అటు దేనికైనా గుద్దుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన GHMC అధికారులు, అదేవిధంగా మేయర్ గారు ఖచ్చితంగా దీనిపైన తొందరగా చర్య తీసుకొని దీన్ని కంప్లీట్ గా ఎక్కడికక్కడ ఈ రోడ్డు పని కూడా కంప్లీట్ గా చేశారని చెప్పి కూడా అనుకుంటాం. ఎందుకంటే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 అనేది కూడా చాలా మెయిన్ ఏరియా కాబట్టి ఇటువంటి ఏరియాలోనే మీరు ఏం చేయకపోతే చిన్న చిన్న ఏరియాలో మీరు ఇంకా చిన్న చిన్న ఏరియాలో జరిగిన వాటిపైన మాత్రం మీకు అంతవరకు దృష్టి వెళ్ళకపోవచ్చు. ఇది మెయిన్ రోడ్ పైన ఉంది కాబట్టి దీనిపైన అయితే ముందు మీరు దృష్టి పెట్టి దీని పని ఎప్పటికీ వీలైన తొందరగా అయితే దీన్ని చేపించే ప్రయత్నం అయితే చేయండి మేడం. కెమెరామెన్ మల్లేష్తో భరత్, jetnews, Hyderabad.